నమస్తే. రాష్ట్ర విభజన జరిగి telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత 10 సంవత్సరాల పాటు కూడా BRS అధికారంలో ఉంది. మొన్నటి ఎన్నికల్లో గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని చేపట్టింది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొదలు మంత్రులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా రాష్ట్రాన్ని గత 10 ఏళ్ల పాటు BRS ప్రభుత్వం విధ్వంసం గురి చేసింది. అదేవిధంగా విధ్వంసానికి పాల్పడింది, రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా తయారు చేసిందని కూడా పదే పదే వాళ్ళు విమర్శలు చేస్తూ వస్తున్నారు. ఇటీవల అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఆ విమర్శలు తారాస్థాయికి చేరుకున్నటువంటి సందర్భాన్ని చూసాం. అదే సమయంలో తెలంగాణలో ఉన్నటువంటి ఏ ఒక్క రంగాన్ని కూడా అభివృద్ధి చేయలేదు అనేది కూడా అంటే అధికార పక్షం నేతల నుంచి వస్తున్నటువంటి మాట. ముఖ్యంగా ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ BRS ఉన్నటువంటి KTRను టార్గెట్ చేస్తూ IT రంగంలో ktr ఫెయిల్యూర్ కూడా తీవ్ర స్థాయిలో ఆయనపై విమర్శలు చేసినటువంటి నేపథ్యంలో ఆ విమర్శల్లో పసలేదని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల వెల్లడించినటువంటి గణాంకాలే స్పష్టం చేస్తున్నాయి. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల గణాంకాలు విడుదల చేసింది IT రంగానికి సంబంధించి ఎస్పెషల్లీ 2023-2024కు సంబంధించి 2,68,000 కోట్ల ఎగుమతులు IT రంగంతో పాటు IT ఆధారిత సేవలకు సంబంధించి ఆ ఎగుమతులు జరిగాయన్నది కూడా సో ఆ రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించిన గణాంకాల్లో ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ ఏడాది అంటే 2023-24కు సంబంధించి 40,000 మందికి IT రంగంలో ఉపాధి అవకాశాలు దొరికాయని కూడా చాలా స్పష్టంగా ఆ రాష్ట్ర ప్రభుత్వం చెప్పుకొచ్చింది. దాంతోపాటు దేశంలో IT వృద్ధి రేటు కంటే తెలంగాణలో ఉన్నటువంటి IT వృద్ధి రేటు అధికంగా ఉందని కూడా రాష్ట్ర ప్రభుత్వ గణాంకాలు స్పష్టమైంది. దీంతో గత కొద్ది కాలంగా అంటే ప్రభుత్వంలో వచ్చినాటి నుంచి అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ నేతలు, కాంగ్రెస్ ప్రస్తుత మంత్రులు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చేస్తున్న విమర్శల్లో పసలేదని కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన గణాంకాలతో చాలా స్పష్టమైందని కూడా చెప్పుకోవచ్చు. మొత్తం మీద 9,46,000 కోట్ల ఎగుమతులు గత 10 ఏళ్ల కాలంలో అంటే 2014 నుంచి మొన్నటి ఎన్నికల వరకు, అంటే ఎన్నికలు జరిగేటువంటి 2023 వరకు కూడా జరిగాయన్నది కూడా రాష్ట్ర ప్రభుత్వ గణాంకాల్లోనే చాలా స్పష్టంగా వాళ్ళు చెప్పుకొచ్చారు. IT రంగంలో దేశంలోనే వృద్ధి రేటు కంటే అంటే తెలంగాణలో వృద్ధి రేటు పెరిగింది. గత ఏడాదితో పోలిస్తే 2023-24లో తెలంగాణలో 11.21% అంటే వృద్ధి రేటు పెరిగిందని కూడా వాళ్ళ లెక్కల్లోనే చాలా స్పష్టంగా చెప్పుకొచ్చారు. అదేవిధంగా దేశవ్యాప్తంగా IT corona first phase కావచ్చు, సెకండ్ ఫేజ్ కావచ్చు, అదేవిధంగా దేశవ్యాప్తంగా IT రంగంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు తగ్గినప్పటికీ కూడా తెలంగాణలో మాత్రం అంటే స్పష్టంగా అంటే ఉద్యోగాల హవా కొనసాగిందని చెప్పుకోవచ్చు. ఉద్యోగ ఉపాధి రంగాలు IT ఆధారిత పరిశ్రమల్లో అధికంగా నమోదయ్యాయని కూడా వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం విధించినటువంటి గణాంకాలు చాలా స్పష్టంగా చెప్పుకొచ్చారు. అంటే గత 10 ఏళ్లుగా కూడా IT మినిస్టర్గా మంత్రి ktr, అప్పట్లో మంత్రి ktr ఉన్నారు. సో IT రంగానికి డెవలప్మెంట్ కోసం ఆయన విశేష కృషి చేశారు. గూగుల్ లాంటి సంస్థలను కూడా తెలంగాణకు అంటే ముఖ్యంగా hyderabad కు తీసుకురావడంలో అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ సర్కార్ నేతృత్వంలోని IT మంత్రి ktr సక్సెస్ అయ్యారని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇవాంకా ట్రంప్ కావచ్చు, అదేవిధంగా ట్రంప్ లాంటి అంటే అమెరికా అధ్యక్షులు కావచ్చు తీసుకురావడంలో కూడా సక్సెస్ అయ్యారు. సో మొత్తానికి మాత్రం IT రంగంలో ఇక్కడ పెట్టుబడులు పెట్టించడంలో, వివిధ కంపెనీలు ముందుకు తీసుకురావడంలో ktr మాత్రం అందులో సక్సెస్ అయ్యారని కూడా రాష్ట్ర ప్రభుత్వ గణాంకాలను చూస్తేనే అర్థమవుతుంది. సో ఓవరాల్గా మొత్తం 2023-24లో 2,68,000 కోట్ల ఎగుమతులు జరిగితే కొత్తగా 40,000 మంది ఉపాధి వచ్చింది అని చెప్పుకోవచ్చు. ఇక కనుక రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏవైతే అంటే ఉన్నాయో, ఏవైతే గణాంకాలు ఉన్నాయో ఒక్కసారిని పరిశీలిస్తే రాష్ట్ర ఆవిర్భావం తర్వాత IT వృద్ధి రేటు ఏ విధంగా ఉంది తెలంగాణలో? నిజంగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు సీనియర్ మంత్రులు, ఇతర మంత్రులు, కాంగ్రెస్ పార్టీ నేతలు, ఇతర ప్రతిపక్షాలు అప్పట్లో చేసినటువంటి విమర్శలు నేపథ్యంలో నిజంగానే IT రంగం పూర్తిగా hyderabad లో కేసీఆర్ సర్కార్ నేతృత్వంలో పాడైపోయిందా? మంత్రి ktr ఫెయిల్యూర్ అయ్యారా IT మంత్రిగా? మరి పెట్టుబడులు రావడంలో ktr సక్సెస్ కాలేకపోయారా? అంటే మంత్రిగా ఆయన తన విధులు నిర్వర్తించడంలో విఫలమయ్యారా అంటే రాష్ట్ర ప్రభుత్వ గణాంకాలను చూస్తే అర్థమవుతుంది. రాష్ట్ర ఆవిర్భావం తర్వాత IT వృద్ధి రేట్ ఎట్లా ఉంది? 2013-14 సంవత్సరం విషయానికి వస్తే 57,258 కోట్ల రూపాయల ఎగుమతులు 2013-14 అంటే రాష్ట్రం ఆవిర్భవించినటువంటి కొత్తల్లో జరిగినటువంటి తీరు. ఇక్కడ 3,23,396 ఉద్యోగాలు అంటే రావడం జరిగింది. దాంతోపాటు 2014-15కి వస్తే వచ్చే నాటికి 57,258 కోట్ల ఎగుమతులు ఉన్నటువంటి ఐటీలో 66,276 వేల కోట్లకు పెరిగింది. దాంతోపాటు ఉద్యోగాల కల్పనలో కూడా 3,23,396 నుంచి 3,71,774 ఉద్యోగాలకు చేరుకుందని చెప్పుకోవచ్చు. 2015-16 విషయానికి వస్తే 75,070 కోట్ల రూపాయలకు IT ఎగుమతులు చేరాయి. ఆ తర్వాత 4,07,385 వేలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు చేరుకున్నాయని చెప్పుకోవచ్చు. 16-17లో 85,470 వేల కోట్ల రూపాయలకు ఎగుమతులు ఉంటే ఉద్యోగాల విషయానికి వస్తే 4,31,891 ఉద్యోగాలు రావడం జరిగింది. ఇక 2017-18 విషయానికి వస్తే 93,442 వేల కోట్ల ఎగుమతులు ఉంటే 4,75,308 ఉద్యోగాలకు వచ్చాయి. ఇది మొదటి టర్మ్, కేసీఆర్ గవర్నమెంట్ మొదటి టర్మ్లో ఉన్నటువంటి IT రంగానికి సంబంధించినటువంటి వృద్ధి రేట్ అని చెప్పుకోవచ్చు. అంటే ప్రతి ఏడాది కూడా ఎగుమతుల విలువ పెరగడంతో పాటు ఉద్యోగాల కల్పన కూడా పెరుగుతూ వచ్చింది. అదేవిధంగా 2018-19కి వచ్చేసరికి 1,09,219 కోట్లలో ఎగుమతులు జరిగితే 5,43,033 కోట్ల రూపాయలకు కోట్ల ఉద్యోగాలు వచ్చాయని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా 2019-20 విషయానికి వస్తే 1,28,807 కోట్ల ఎగుమతులు అయితే 5,82,126 ఉద్యోగాలు 2019-20 వరకు ఉన్నాయి. 2020-21 విషయానికి వస్తే 1,45,522 కోట్ల ఎగుమతులు జరిగితే 6,28,615 ఉద్యోగాలు IT ఆధారిత రంగాల్లో ఉన్నటువంటి నేపథ్యం. అదేవిధంగా 21-22 విషయానికి వస్తే 1,83,569 కోట్ల ఎగుమతులు జరిగితే 7,78,121 ఉద్యోగాలు IT ఆధారిత రంగాల్లో ఉన్నాయి. అదేవిధంగా 2022-23 విషయానికి వస్తే 2,41,275 కోట్ల రూపాయల ఎగుమతులు IT ఆధారిత రంగాల పరిశ్రమల్లో ఎగుమతులు జరిగితే 9,05,715 ఉద్యోగాలు రావడం జరిగింది. అదేవిధంగా 2023-24 విషయానికి వస్తే 2,68,223 వేల కోట్ల అంటే లక్షల కోట్ల రూపాయలు ఎగుమతులు జరిగితే 9,46,000 ఉద్యోగాలు ఉద్యోగాలు ఉన్నాయి. సో 9,46,000 ఉద్యోగాలు గడిచిన 10 ఏళ్లలో కేసీఆర్ ప్రభుత్వంలో IT ఆధారిత రంగాల్లో ఉన్నటువంటి లభ్యమైనటువంటి ఉద్యోగాలు. సో ఇప్పటి వరకు రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ నేతలు చేస్తున్నటువంటి విమర్శల్లో బలం లేదని స్వయంగా అంటే ప్రభుత్వం వెల్లడించినటువంటి లెక్కలు చూస్తే బట్టి అర్థమవుతుంది. అంటే కొలువులు అంటే ఉద్యోగాలు IT రంగంలో లేవు అనేది మాత్రం తప్పని చెప్పుకోవచ్చు. కోకొల్లలుగా దేశంలో వృద్ధి రేటు తగ్గినప్పటికీ కూడా తెలంగాణలో కరోనా లాంటి పాండమిక్ సిచ్యువేషన్లో కూడా ఉద్యోగాలు పెరిగాయి తప్ప ఎగుమతులు కూడా పెరిగాయి తప్ప ఎక్కడా కూడా తగ్గినటువంటి సందర్భాలు లేవని చెప్పుకోవచ్చు. ఇక IT రంగం పూర్తిగా డెవలప్ అయింది. అనేక కంపెనీలను hyderabad కు తీసుకురావడంలో, ముఖ్యంగా తెలంగాణకు తీసుకురావడంలో ktr విజయవంతమయ్యారని కూడా చెప్పుకోవచ్చు. IT hyderabadను IT రారాజుగా నిలపడంలో ktr సక్సెస్ అయ్యారు. సో కాంగ్రెస్ నేతలు చేస్తున్న విమర్శల్లో పసలేదు అని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా మాత్రం చూసుకుంటే IT రంగం పూర్తిగా గడిచిన 10 ఏళ్ళలో కూడా పూర్తి స్థాయిలో ముందంజలో ఉంది. ఇప్పటి వరకు ఇంకా మరిన్ని ఉద్యోగాలు తీసుకొచ్చే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం పనిచేయాల్సిన అవసరం ఉందని కూడా BRS నేతలు చెబుతున్నటువంటి మాట.